హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా చెల్లె, అవును, మా చెల్లె అయితే నిన్న వచ్చింది మా ఇంటికి. మా అమ్మ కూడా వచ్చింది మా చెల్లెతో పాటు. ఇదిగోండి.
ఈమె అవును కృష్ణవేణి వాళ్ళ మమ్మీ, ఈమె మా మమ్మీ. హాయ్ చెప్పుండ్రి ఇద్దరు. వీళ్ళతోని హాయ్ చెప్పించిన, వీళ్ళు కనబడరు అన్నారు కానీ ఇక బలవంతం కొద్దీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిన.
వాళ్ళైతే ఫ్రెండ్స్, మా చెల్లె మా అమ్మ ఇంత ఎందుకు వచ్చారంటే, మా కన్నయ్యకు మా శ్రీవేణికి అయితే వాళ్ళకు
ఏమో.
మా శ్రీవేణికి గాజులు తొడిపియడానికి వచ్చింది.
కుడుకలు పెట్టడానికి.
మా కన్నయ్య కూడా కుడుకలు పెట్టడానికి, మన్మరాళ్ళు మనుమని.
మన్మనికి కుడుకలు పెట్టడానికి వచ్చిండ్రు. మా సైడ్ బాగా మంది అట్లానే చేస్తాండ్రు. అమ్మమ్మ మనవరాళ్ళకు కుడుకలు కానీ బట్టలు కానీ పెట్టుడు అన్నట్టు ఆచారం.
గాజులు తొడిపించుడు మన్మరాళ్ళకేమో, మన్మనికి కుడుకలు పెట్టుడు, కుడుకలు బట్టలు. వాళ్ళు అందుకోసమే వచ్చిళ్ళు. వాళ్ళు నిన్న వచ్చిర్రు సాయంత్రం వరకు అయితే ఇంటికి.
ఇవాళ మార్నింగ్ వ్లాగ్ తీస్తున్నాం. నిన్న నైట్ అయిపోయింది వచ్చే వరకు, నైట్ కాలే కానీ ఇక సాయంత్రం అయిపోయింది, 4-5 అట్లా. వీళ్ళు ఎటు పోయిండ్రు పాప బాబు?
ఇంగో బాబు ఇక్కడనే ఉన్నాడు.
మా బాబు ఇక్కడనే ఉన్నాడు.
ఏయ్ కన్నా, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఇప్పుడు.
Hi daddy, hi. Hi.
మంచిగా చెప్పావు. మమ్మీ ఏమో కవర్ తీసుకొస్తుంది. రా, పట్టుకొని రా. మా నాన్న వచ్చిండు కూరగాయలు అమ్మబోయి. టమాటాలా?
టమాటాలు పగిలిపోవానే? ఆ? టమాటాలా?
టమాటాలా? మమ్మీ కుర్కురే.
ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తా. అది మా అమ్మ ఇంత మా పాపకు బాబుకు అయితే ఏం తెచ్చారో అనేసి, ఏం తెచ్చారో చూద్దాం ఒకసారి.
అంటే ఇలా అమ్మ రాంగా ఏమేమి తెచ్చింది అనేది చూపిస్తుంది. అంతేనా?
అవును.
మీకు ఒకటి చూపిస్తా అంటే ఇంకో వేరేది ఏమైనా అనుకునేరు.
అవైతే చూపిస్తాను ఏమేమి తెచ్చిందో మా బాబుకు పాపకు. ఫస్ట్ అయితే మా పాప సామాన్ చూపిస్తాను.
ఇదిగోండి, ఇవైతే గాజులు అవును పాపకు. బొట్టు బిళ్ళ ప్యాకెట్, టిక్కుల ప్యాకెట్, పాలిస్, పౌడర్ డబ్బా, కోను. ఇదిగోండి చైన్.
మమ్మీకి.
ఇవన్నీ పెట్టడానికి తెచ్చింది. ఇంకొకటి.
ఇంకా ఏమున్నది?
డ్రెస్ పాపకు. ఇదిగోండి డ్రెస్. ఇవి అన్నీ పాపకు పెట్టేటి అవును. ఈ పాప సామాను అవును.
కట్నం లెక్కల?
ఆ?
కట్నం లెక్కల?
కట్నం లెక్కలే.
అట్లనే పెట్టుడు.
ఇట్లనే ఇక పెట్టుడు.
కూర్చోబెట్టి పెట్టేడు అవును. బాబుది?
బాబు చూపిస్తా. బాబుకు పెట్టేటి కుడుకలు అవును. ఇవి కుడుకలు అవును. కుడుకలు బాబుకు పెట్టడానికి. లడ్డూలు కూడా, లడ్డూలు ప్యాకెట్ లడ్డూలు అవి.
దద్దులు కాదు అది, లడ్డూలు.
కన్నయ్యకు డ్రెస్. ఒక్కటి మిస్ చేసింది మా అమ్మ.
ఏం?
ఇది ప్లేట్లో తెచ్చేదాను, ప్లేట్లో పెట్టి పెట్టడం అవును.
ప్లేట్లు కూడా పెడతారు.
ప్లేట్లో పెట్టి లడ్డూలు, కుడుకలు, చక్కెర ఇంత పెట్టి పెట్టేదాను. కానీ అది మతి లేకుండేనట.
కన్నకు బొట్టు ప్యాకెట్ అట్లాంటి ఏం లేదు.
ఆయన ఆడపిల్ల.
పెట్టరు.
పెట్టరు. ఆయనకు కావాల్సిన సామాన్ ఇంతే.
ఓన్లీ ఇది ఆడపిల్లలకు పెట్టురుగా ఇట్లాంటిది. కన్నకు ఓన్లీ లడ్డు, లడ్డు తినిపించి డ్రెస్ అంతే.
అంతే.
ఒక ప్లేట్ పళ్ళెం తినడానికి, అన్నం తినడానికా? ఇది సామాన్.
ఇది సామాన్ ఇక వాళ్ళకు పెట్టడానికి.
ఇది పెట్టడానికే వీళ్ళమ్మ వచ్చింది.
వచ్చింది.
ఉంచు సామాన్ ఇక. మమ్మీ, మమ్మీ ఆల్రెడీ పెట్టుకుంటుంది ఏమో. ఇది కూడా తెచ్చిందే అవునేమో. ఆ? ఇది చూపెట్టినవా? ఇది ఒకసారి ఇది చూపెట్టినా?
చూపెట్టిన.
ఇది ఇప్పుడే పెట్టుకుంటాంది.
ఏం చేసుడు ఇక, ఏడుతుంది.
ఆ, సరే పెట్టుకో. ఆగు, ఆగు, ఆగు. కన్నకు పెట్టు.
లడ్డు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే మా అమ్మ పెట్టకముందే పాలిస్ ఓపెన్ చేసి కోను కూడా పెట్టుకుంటుంది. పైగా ఫస్ట్ ఓపెన్ చేసిండు.
Because ఓ చిన్న ఇది పెట్టావు, అది ఇయ్యి. ఇది పెట్టావు, ఇంకోటి ఇది ఉంచుతామమ్మే. ఇది రేపు
అన్నం తిన్నలా?
తినలేదు మనం.
దొండకాయ కాదు అది, బెండకాయనా?
బీరకాయ.
బీరకాయలు తెంపి వచ్చినాం మేము. ఇక వీళ్ళు తిన్నలో లేదో, వీళ్ళ అమ్మ వాళ్ళ గింత.
మేమైతే పొద్దున్నే బీరకాయలు తెంపడానికి వెళ్ళినాం. అమ్మనే ఇక వంట చేసి ఉంచుమన్నా. చెల్ల, నేను, మా ఆయన ముగ్గురం కలిసిపోయినాము ఇప్పుడే వచ్చినామా.
తోటకి.
వీళ్ళు తినలే కావచ్చు, ఇంకా మన కోసం వెయిటింగ్.
వీళ్ళెవరు? అమ్మ ఒక్కతే ఉండే.
అమ్మ ఒకటి. వీళ్ళు
పోరగాళ్ళు. కూరలు ఏం చేసిందో చూపిస్తా మీకు.
ఇదిగోండి, అమ్మ అయితే గోబీ, అనప విత్తనాలు, ఇవేంటి?
టమాటాలు.
కాదు, ఇవేమో విత్తనాలు ఉన్నాయి.
ఈ బొబ్బరి విత్తనాలు.
బొబ్బరి. మూడు మిక్సింగ్ అవును చేసింది.
ఉందే.
అన్నం.
అన్నం లేదు, అన్నం కనబడతలేదు ఇక్కడ.
పక్కకు పెట్టింది, వీళ్ళు వాడతారని కావచ్చు. అన్నం కూడా వండింది. ఇది నిన్నటిదాను కొంచెం మిగిలింది అన్నం.
పైంది.
ఇక అన్నంలో ఇక వేడి అవుతుంది, పైన వేసేయని అన్నాక వేసి ఉంచింది. వేడి అన్నం అయితే.
ఏది చూపెట్టు.
ఇగో.
మంచిగున్నది. పెళ్ళికి పోతా మరి, పెళ్ళిళ్ళు లేవు ఇప్పుడు, వర్షాకాలం.
ఇప్పుడు ఎవరు పెళ్ళిళ్ళు ఉంటున్నారు వర్షం. ఉంచుకో ఇక. కన్నయ్యని పెళ్లి కొడుకు చేస్తారు.
కన్నా.
అది.
ఎందుకు ఊదుతా అన్న?
ఉల్లారాలని.
ఊదుతాండు పెట్టంగా. ఊదు ఊదు, ఫూ అను, ఫూ ఫూ చేయి, ఫూ చేయి, ఉల్లాడుతుంది ఫూ. వాని చెడ్డి వెళ్తుంది. అగో అగో ఊగుతాండు.
ఫోటో పెడుతుంది.
మమ్మీ, నీకు ఒక సపరేట్ ప్లేట్ పెద్దది. మమ్మీకి పెద్ద ప్లేట్ సపరేట్. ఈయనకి ఈయన ఏం డ్యాన్స్ చేస్తాడు మధ్యలో? ఆగో ఆగో, చెడ్డి సరిగా పెడితే
అని అత్తండ దగ్గరికి.
ఆడ అత్తందా? ఆగు ఆగు.
రా, పో అట పో.
ఆగు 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 ఆగురా.
ఆడుకుంటాడు మంచిగా. రా మమ్మీ, నడు నడు. వీళ్ళు ఇక చేనికి పోతాను, కాసేపు గడ్డి తీయేస్తా అని పోయేస్తా అని. కన్నా బాయ్ చెప్తాను కన్నా. రా రా. మమ్మీని కన్నని కాసేపు గుడి దగ్గరికి తీసుకుపోయి ఆడిపించుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తా, లేకుంటే ఏడుస్తారు వీళ్ళు. ఇక నేను కూడా వెళ్తా తర్వాత ఇళ్ళని ఆడిపించి. ఇవ్వండి మనిషికి ఒక చిప్స్ ప్యాకెట్. అరే మమ్మీగా తిని ఉండు, నేను చేనికి పోతా నానమ్మ కాడ మా అమ్మ కాడ. మీ ఆలోచిస్తుంది. సరేనా? కూర్చో, ఇక్కడ కూర్చొని తిను. చేనికి వచ్చిన ఇప్పుడు ఇక వీళ్ళు గడ్డి తీస్తాను. కృష్ణవేణి గిత్త ఫుల్ ఉన్నదా గడ్డి?
బాగాలేదు, చెట్టు చెట్టు కాడ ఉన్నది. ఇక డౌరా పోని జాగల కొంచెం ఉన్నది.
కొంచెం ఉన్నది. మా పత్తి చూడండి, కృష్ణవేణి అంత ఎత్తు లేదు, కొంచెమే ఉన్నది.
చిన్న చిన్న గడ్డి ఉన్నది.
ఇది తీస్తే మంచిగా ఉంటుంది, చెట్టుకు బలం అందుతుంది. లేకుంటే ఇవే ఈ గడ్డే మొత్తం పీల్చుకుంటుంది బలం మొత్తం. మెల్లగా మెల్లగా పట్ పట్టుమంటుంది చెట్లు.
పట్టుకోమని.
ఏమో
అటు ఇటు కొమ్మలు ఉన్నాయి కదా ఇట్లా చుట్టూ, అది కొంచెం తాకితే ఇరిగిపోతున్నాయి, అందుకోసం పట్టుకుంటాను.
దూరమే, ఇట్లా దూరం గడ్డి ఇక్కడ పడుతుంది.
గట్టుకే వెళ్ళి.
దూరమే, ఇక్కడనే పడుతుంది, దూరం నుండి అవుతుంది అది గడ్డితో.
లంచ్ టైం అయింది. కృష్ణవేణి కుర్కురేలు తింటుంది. కుర్కుర్ని బిస్కెట్. టిఫిన్ తీసుకురాలే మా ఇంటి పక్కనే అని. ఇది నేను వాటర్ కోసం పోయినా అయితే ఇప్పుడు ఇది తీసుకొచ్చిన ఇళ్ళకు తింటాను. ఎట్లా ఉన్నాయి? మంచిగా ఉన్నాయా?
<laughs> వాళ్ళు ఏం చేసుకుంటుండే పిల్లలు?
పిల్లలు ఆడుకుంటా. ఇది రెండు నువ్వు తినవా?
నేను తిన్నా ఒకటి.
ఆడుకుంటా ఉండే.
చెల్లె తినలే. ఇగో చిన్న పట్టు కొంచెం కారం మంచిగా ఉన్నది.
చూడండి, అటు లాస్ట్ ఉండే అయితే మేము ఇటు వచ్చినాం. కొంచెం అయితే అయిపోతుంది ఇక. ఇటు లేదు, అయిపోయింది ఆల్మోస్ట్. ఇక ఇంటికే పోకడ. ఓ గంట కదా, ఇంకా గంట ఉంది. బిస్కెట్లే మంచిగా ఉన్నాయి వాటికన్నా.
చెల్లెకు నచ్చలేదట, అందుకోసం నచ్చింది.
గడ్డి తీసుడు అయిపోయింది, ఇక ఇంటికి పోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 4 అవుతుంది. పొద్దున్న మార్నింగ్ 10కి వస్తే ఇప్పుడు 4కి అయింది ఆ చేను.
బాగా గడ్డి లేకుండేనా?
వీళ్ళు రాంగ రాంగానే బోళ్ళు కడుగుతాన్లు పట్టపట, పొద్దుపోయిందని. ఇప్పుడు వంట రెడీ చేయాలి. కృష్ణవేణి అందుకే ఫుల్ ఫాస్ట్ కడుగుతుంది. మాట్లాడ కూడా మాట్లాడతలేదు చూడండి,
మరి
నవ్వుతుంది కానీ.
పిల్లలు ఏడవలా, అందుకే తొందర తొందరగా కావాలి.
అందుకే స్పీడా కడుగు. నేను వెళ్తా ఇక. ఫ్రెండ్స్, ఇవాల్టి బ్లాగ్ అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా నాన్నమ్మ ఇక్కడ కూర్చున్నది. మా నాన్నమ్మ హెల్త్ ఎట్లా ఉన్నదో అడుగుదాం. నాన్నమ్మ ఎట్లా ఉన్నావు?
నేను జ్వరం వస్తున్నది.
కొంచెం
కొంచెం కొంచెం మంచిగా అనిపించలేదు.
అంతేనా? మా నాన్నమ్మకు జ్వరం వచ్చిందట, కొంచెం మంచిగా అనిపించలేదట. ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ ఇస్తాను, ఇవాళ నుంచే, ఇప్పటి నుంచే, మళ్ళీ ఎప్పటి నుంచో అనుకున్నారు. అన్నం తిన్నాక ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటుంది. పొద్దున్న చూద్దాం ఎట్లా ఉన్నది ఏందనేది. ఉంటాను ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.